సంప్రదాయ ఫలంగా ఖర్జూరం నీరాజనాలు అందుకుంటోంది. రంజాన్ మాసం వచ్చిందంటే చాలు పుష్టికరమైన ఆ పండుతోనే ముస్లింలకు ఉపవాస దీక్షను పూర్తి అవుతుంది. అందుకే వారికి ఇది లేనిదే రోజు గడవదంటే అతిశయోక్తి కాదు. ఖర్జూరంలో ఎన్నో పోషక పదార్థాలు, ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. ఖర్జూర పండ్లలో గ్లూకోజ్, ఫ్రక్టోజ్ వంటి ప్రకృతి సిద్ధమైన చక్కెర పదార్థాలు ఉంటాయి. ఈ పండును రోజు ఒకటి చొప్పున తీసుకున్నట్లయితే రోగనిరోధక శక్తి పెరిగి ఆరోగ్యంగా ఉంటారు. ఈ పండు Saudi Arabia, Iran, Iraq, UAE, Oman, Tunisia, Jordan నుంచి ప్రతి ఏటా టన్నులు టన్నులుగా దిగుమతి చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ పండ్లలో విటమిన్ ఏ, బిలు పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచడంలో ఎంతగానో దోహదపడతాయి. ఎముకలు బలంగా, పటుత్వంగా ఉండాలంటే ఖర్జూర పండు తరచూ ఎక్కువగా తినాలి. ఖర్జూర పండు శరీరంలో అధికంగా గల వాతాన్ని పోగొడుతుంది. ఉదయాన్నే మలబద్ధకంతో బాధపడేవారు రాత్రి పాలల్లో 4 నుండి 5 ఖర్జూర పండ్లు వేసి మరగబెట్టి రాత్రి నిద్రించే ముందు తాగుతూ ఉంటే మలబద్ధకం సమస్య నుంచి ముక్తి పొందవచ్చు. ముఖ్యంగా రక్తహీనతతో బాధపడేవారు ఖర్జూర పండ్లు, పాలు, మేగడ లేదా కొద్దిగా నెయ్యి కలిపి ఉదయాన్నే అల్పాహారంగా తీసుకుంటూ ఉంటే రక్తశాతం పెరుగుతుంది, పోగొట్టిన శక్తిని తిరిగి పొందవచ్చు. అలాగే నీరసం, నిస్పత్తుతో బాధపడుతున్న వారు కొన్ని నెలల పాటు రోజుకు 5 నుంచి 10 చొప్పున ఖర్జూరం పండ్లు భోజనం తర్వాత ఆరగించినట్లయితే మంచి బలవంతులుగా తయారవుతారు. ఎండాకాలం వడదెబ్బ తగలకుండా ఉండాలంటే ఖర్జూర పండును రాత్రులు నీటిలో నానబెట్టి మరుసటి రోజు ఉదయం ఆ నీటిని తాగితే వడదెబ్బ బారిన పడకుండా ఉండవచ్చు. పెద్ద పేగులోని సమస్యలకు ఈ పండులోని టానిక్ చక్కగా ఉపయోగపడుతుంది. గొంతు నొప్పి, మంట, జలుబు, శ్లేష్మం వంటి వాటికి ఈ పండు గుజ్జు లేదా సిరప్ మంచి మందు. మూత్రపిండాల్లో రాళ్ళు కరగాలంటే ఖర్జూర పండు తరచుగా ఆరగించాలి.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.